హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు రెసిపీ వచ్చేసి పచ్చి మామిడికాయ టమాటో రోటి పచ్చడి అండి. చాలా చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేయాలి ఈ వీడియోలో అయితే చూపిస్తాను. పచ్చి మామిడికాయ రొట్టె పచ్చడి చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. అందరూ చూడండి, ముందుగా ఒక మామిడికాయ అయితే తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను పైన పీలు కూడా తీయకుండా ఇలానే చిన్న పీసెస్గా అయితే కట్ చేస్తున్నాను. ఒక కాయ అయితే తీసుకున్నానండి, పూర్తిగా ఒక కాయ అయితే పడుతుంది. చూడండి, పచ్చి మామిడికాయ అయితే ఇలా చేసి పెట్టుకుంటే కనుక అప్పుడప్పుడు మనకి ఏదైనా బాగలేనప్పుడు కానీ ఇంకేమి తినబుద్ధి కానప్పుడు అలా ఈ పచ్చడి వేసుకొని తింటే నోటికి పుల్ల పుల్లంగా కార కారంగా చాలా బాగుంటుంది టేస్ట్. ఈ మామిడికాయ అంతా కూడా ఇలా కట్ చేసుకున్నాము కదా. ఇప్పుడు చిన్న ఒక రెండు టమాటాలు తీసుకోవాలి. రెండు టమాటాలు తీసుకొని ఇవి కూడా అయితే ఇలా కట్ చేసుకోవాలి. అంటే నాలుగు ముక్కలు చేసుకుంటే సరిపోతుంది. ఒక్కోసారి మామిడికాయ పచ్చి మామిడికాయ తోటి ఒట్టి మామిడికాయ వేసి చేసుకుంటాము. ఒక్కోసారి అప్పుడప్పుడు ఇలా కొంచెం ఇలా టమాటాను తగిలించి చెయ్యండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఆ టేస్ట్ కూడా డిఫరెంట్గా బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఇలా కట్ చేసుకున్నాము కదా. ఈ ఎండుమిర్చి వచ్చేసి ఒక ఇరవై కాయల వరకు అయితే తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక కడాయి అయితే పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఈ మెంతులు చూస్తారు కదా, ఇప్పుడు ఈ స్పూన్ వచ్చేసి చిన్న స్పూన్ అనమాట. ఈ స్పూన్ తోటి ఒక స్పూన్ అయితే వేసాను మెంతులు. ఆవాలు వచ్చి హాఫ్ స్పూను, జీరా వచ్చి ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా సిమ్ మీద పెట్టుకొని ఆయిల్ వేయకుండా వేయించుకోవాలి. అన్నీ కూడా చిట్పట్లాడుతున్నాయి చూసారు కదా. ఇప్పుడు ఇలా చిట్పట్లాడే టైంలో ఇవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఎండుమిర్చి ఖచ్చితంగా ఇలా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఈ ఎండుమిర్చి వేయించుకునేటప్పుడు విత్తనాలు మాత్రం వేగాయి, మిరపకాయలు వేగలేదు చూడండి. ఇప్పుడు ఈ విత్తనాలు తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ మిరపకాయలు వేయించుకోవాలి. ఇప్పుడు టమాటాలు, ఈ టమాటాలకైతే ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఈ టమాటాలు బాగా మెత్తబడే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ టమాటాలన్నీ ఇలా బాగా మెత్తగా అయిపోయాయి చూడండి. ఇలా వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఇవి రోట్లో దంచబోతున్నాను. ఒక చూడండి, ముందుగా వేయించుకున్నటువంటి ఈ మెంతులు, ఆవాలు, జీరా ఇవి వేసుకొని బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఇలా తిప్పేస్తే ఊరికి మెదిగిపోయింది. చూడండి ఎలా వచ్చింది. అలాగే ఇప్పుడు ఎండుమిర్చి, అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్. సాల్ట్ కొంచెం ఎక్కువ పడుతుంది, అంటే మామిడికాయలు పుల్లగా ఉంటాయి, అలాగే ఎండుమిర్చి ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా ఇలానే దంచుకోవాలి. మిరపకాయలన్నీ ఇలా దంచుకున్నాక ఇప్పుడు చూడండి, ఈ కట్ చేసుకున్నటువంటి ఈ మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మ్యాంగో ముక్కలు అంటే మరి కొంచెం మెత్తగా అయితే దంచుకోవద్దు, కొంచెం కచ్చా పచ్చగా దంచుకోవాలి. రోటి పచ్చళ్ళ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఇట్లా రోట్లో దంచేటప్పుడు ఈ పొట్టు మీదే దంచండి, పచ్చడి కూడా బాగుంటుంది. మామిడికాయతో ఎంత ఊరగాయ పచ్చళ్ళు పెట్టుకున్నా కూడా ఇలా అప్పుడప్పుడు ఇలా పచ్చి మామిడికాయతోటి ఇలా రోటి పచ్చడి చేసుకొని తింటే ఉంటుంది టేస్ట్, అంత బాగుంటుంది. ఈ మామిడికాయ ముక్కలన్నీ ఇలా దంచుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయని ఇలా పచ్చిగా వేసి దంచండి. మామిడికాయలు ఉల్లిపాయలు దంచుకున్నాం కదా. ఇప్పుడు వేయించుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు ముందే వేస్తే కొంచెం లూజ్గా వస్తుంది పచ్చడి, అందువల్ల ముందు మామిడికాయలు అవి దంచి ఇలా టమాటాలు వేసాను. టమాటాలు వేసాము కదా, ఒక్కసారి పచ్చడి అంతా బాగా ఇలా తిప్పితే కనుక అంత కలిసిపోతుంది. కొంచెం వెల్లుల్లి కూడా వేసుకుని దంచుకోవాలి. అండి మామిడికాయ టమాటా పచ్చడి అట్లా దంచడం అయితే అయ్యింది. ఇప్పుడు ఇది ప్లేట్లో తీసుకోవాలి. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఉల్లిపాయలు వేసాం, పచ్చి వెల్లుల్లి, అలాగే జీరా, మెంతులు, ఆవాలు అన్నీ పడ్డాయి కదా, సూపర్గా ఉంది. అయితే ఒకసారి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. పచ్చడి అంతా కూడా ఇందులోకి అయితే తీసాను. ఇప్పుడు ఇది పోపు పెట్టేసుకోవాలి. పోపు కోసం అయితే నేను మరి టమాటాలు వేయించాం కదా, అదే పాత్ర పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం పచ్చడికి ఎక్కువగానే పడుతుంది తాలింపుకి. ఆయిల్ వేడయ్యాక పావు స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ వరకు ఆవాలు. ఇందాక మెంతులు కొంచెం ఎక్కువగానే వేసాం కదా, చేదనేది లేదు, పచ్చడి చాలా బాగుంది. అలాగే ఒక స్పూన్ వరకు జీరా, అలాగే హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఎండుమిర్చిలో కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, అలాగే ఒక స్పూన్ వరకు శనగపప్పు, ఇవన్నీ కూడా వేగనివ్వాలి. ఇప్పుడు కచ్చా పచ్చా చేసుకున్నటువంటి వెల్లుల్లి, ఈ వెల్లుల్లిలోకి అయితే ఒక ఏడెనిమిది అయితే తీసుకొని మరి మెత్తగా చేసుకోకుండా కొంచెం అలా పప్పకు తీసుకుని అలా కొంచెం చిరిమితే సరిపోతుంది. ఇవాళ చిట్చిట్లాడే టైంలోనే మరీ ఎక్కువగా ఉడకనివ్వద్దు. ఇప్పుడు ఇవి దంచుకున్నటువంటి పచ్చడి వేసుకోవాలి. అంటే ఒక్క నిమిషం అలా ఉంచేసి వెంటనే ఆపేసుకోవాలి. స్టవ్ మీద నుండి కింద దించి బాగా కలుపుకోవాలి.
కొంచెం ఓపిక చేసుకుని పచ్చళ్ళు తినాలి అనుకున్న వాళ్ళు ఇలా రోటి పచ్చళ్ళు అప్పుడప్పుడన్నా ఇలా చేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందో, ఆనందమే వేరుగా ఉంటుంది. మనకి తినేటప్పుడు కూడా ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ తెలుస్తుంది. సాల్ట్ అయితే కొంచెం తక్కువగా ఉంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా రెండు మూడు రోజుల వరకు కూడా ఉంటుంది. కంప్లీట్గా అయితే ఆయిల్లో పచ్చడి బాగా కలిసేలా బాగా అయితే కలుపుకోవాలి. పచ్చళ్ళు ఇష్టపడే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా తయారు చేయండి. కొంచెం టమాటా వేసుకుంటే ఈ టేస్ట్ వేరుంటుంది. మనం చేసుకునే విధానాన్ని బట్టి టేస్ట్ ఉంటుంది పచ్చడి. ఇది తినడం కూడా అప్పుడైతే తినద్దు, ఒక హాఫ్ అన్ అవర్ అయినా అట్లానే ఉంచేసేయండి మూత పెట్టి. ఆ కారం, పులుపు, పచ్చడి, ఆయిల్ అంతా కూడా అన్నీ కలిసిపోతాయి. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే నేను ఈ పచ్చడిని తీసాను. చాలా చాలా బాగుంది, టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. మా మూత తీయగల మంచి స్మెల్ కూడా బాగా వస్తుంది. ఈ పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హై పాయింట్స్ ఉన్నాయండి, హై పాయింట్స్ ఇచ్చి ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ మామిడికాయ టమాటో పచ్చడి మీకు నచ్చినట్టయితే ఫాలో అవ్వండి, ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడి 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 అన్నంలో వేసుకుని తింటే కనుక చాలా బాగుంటుంది. అందరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో పచ్చడి. పచ్చి మామిడికాయ రొట్టె పచ్చడి చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. అందరూ కూడా ట్రై చేయండి. Thank you, thank you for watching.